రైట్, మరొక అంశం సార్, పాక్తో మళ్ళీ యుద్ధం, పరస్పర సవాళ్ళు
యుద్ధం అనేది క్వశ్చన్ మార్కు. మొత్తానికి మాటల యుద్ధం అయితే తీవ్రంగానే జరుగుతుంది.
జరుగుతుంది.
ఈ మాటల యుద్ధం ఎక్కడి దాకా వచ్చింది అంటే ఒక్కరు కాదు, రాజ్నాథ్ సింగ్ హైదరాబాద్కే వచ్చి అక్కడ మాట్లాడుతూ ఆపరేషన్ సింధూర్కి మేము పాస్ ఇచ్చాం కానీ అదేమీ పూర్తి కాలేదు, మళ్ళీ ఎప్పుడైనా కానీ మళ్ళీ అది మొదలవ్వచ్చు అన్న పద్ధతిలో ఆయన మాట్లాడారు. ఆ తర్వాత సైనిక దళాల ప్రధానాధికారి మాట్లాడారు, వైమానిక దళ అధికారి కూడా మాట్లాడారు, ద్వివేది, తర్వాత వాళ్ళందరూ. వాళ్ళేమో ఎప్పటికి కూడా ప్రభుత్వం అంటే మనమేదో కొంత నష్టపోయాము ఇట్లాంటివి కాదు, మేము చాలా గుణపాఠం చెప్పాము, మాకు పూర్తి స్వేచ్ఛ ఇచ్చింది మోడీ ప్రభుత్వం, ఇట్లాంటివన్నీ కూడా చెప్పారు. ఇదే సమయంలో అమెరికాలో అంతర్జాతీయంగా జరిగే చర్చలు వాటిలో కూడా పదే పదే ప్రస్తావన, ట్రంప్ ఏమో నేను ఆపానని చెప్పడము, పాకిస్తాన్ కూడా దానికి ఒప్పుకోవటము, పాకిస్తాన్ ప్రధానమంత్రిని సైనికాధికారిని మునీర్ను ట్రంప్ ప్రత్యేకంగా విందుకు పిలిచడం, ఇట్లాంటి పరిణామాలన్నీ జరిగాయి. అయితే ఇక్కడ రాజ్నాథ్ సింగ్ హెచ్చరిక, రెండవది ఈసారి చేస్తే ఆపరేషన్ సింధూర్ టూ చేస్తే మొత్తం మేము లేపేస్తాం, భూమండలం మీద పాకిస్తాన్ అనేది లేకుండా ఆ పేరు లేకుండా చేస్తామన్న పద్ధతిలో కొంతమంది సైనికాధికారులు. సో వెంటనే దీనికి ప్రతిస్పందనగా అటు నుంచి వాళ్ళ రక్షణ మంత్రి ఆసిఫ్ అనేవాడు మాట్లాడుతూ, మేము పోయినసారే కావాల్సినంత పాఠం చెప్పాం, ఈసారి కనుక దుస్సాహసం చేస్తే కూలిన విమానాల కింద మొత్తం భారతదేశం నలిగిపోయేటట్టుగా చేస్తామని పెద్ద పెద్ద మా వాస్తవంగా ఎక్కడ చూసినా నేనే శాంతి తెచ్చాను, శాంతి దూత అని ఆయన చెప్తుంటే నోబెల్ బహుమతి ఇప్పించానని వీళ్ళు సిఫార్సు.
అవును అవును అవును
నోబెల్ బహుమతికి సిఫార్సు చేసేవాళ్ళు శాంతికి బహుమానానికి ఇలాంటివి ఎందుకు మాట్లాడుతున్నారో తెలీదు. ఈ సమయంలో అదనంగా ఆర్ఎస్ఎస్ అధినేత మోహన్ భగవత్ వందేళ్ల ఉత్సవాలు అవన్నీ వివాదాలు మనం చూసాం కదా, ఆయన మాట్లాడుతూ అందరూ హిందువులే, అందరూ సనాతనులేంట, ఇక్కడ ఈ దేశంలో ఉన్న వాళ్ళు ఎవరైనా సనాతనులు హిందువులే, నా ఎదురుగా ఇక్కడ సింధులు సింధీలు కొంతమంది ఉన్నారు, సింధీలు అనేవాళ్ళు పాకిస్తాన్ అనుకుంటారు కానీ వాళ్ళు ఇక్కడి వాళ్ళే, కాకపోతే మన ఇంట్లో కొంత భాగం వాళ్ళు తీసుకున్నారు అంటే పాక్ పాక్ ఆక్యుపైడ్ కాశ్మీర్, పాక్ ఆక్రమిత కాశ్మీర్, మీ ఇంట్లో కొంత భాగం ఎవరైనా తీసుకున్నారనుకోండి మీరు తప్పకుండా మళ్ళీ దాన్ని తిరిగి స్వాధీనం చేసుకుంటారు కదా, అది జరుగుతుందని నేను అని చెప్తున్నారు.
అవును
అంటే పాక్ ఆక్యుపైడ్ కాశ్మీర్ అనే దాన్ని స్వాధీనం చేసుకోవాలని ఆర్ఎస్ఎస్ అధినేత దాదాపు బహిరంగంగానే రాజకీయంగా చెప్పేశారు అక్కడ. దానికి తగినట్టే ఇవన్నీ మాట్లాడుతున్నారు అంటుండగా పీఓకేలో నిరసనలు అల్లర్లు వచ్చాయి. ఖచ్చితంగా అక్కడ ప్రజాస్వామ్య పద్ధతులు పాకిస్తాన్ పాటించదు. అసలు సైనిక పాలకుల లేదా సైనిక అధికారుల పట్టు చాలా ఎక్కువ కదా. ఈ ఆక్రమిత కాశ్మీర్లో కూడా ఆందోళనలు జరగటము, కాల్పుల్లో మనుషులు మరి మరణించడాలు ఇవన్నీ కూడా జరిగాయి. సో ఈ పరిణామాలన్నీ కనుక కలిపి చూస్తే ఉద్రిక్తత క్రమంగా మళ్ళీ పెరుగుతోంది, పెంచుతున్న పరిస్థితి.
అవును
సింధూర్ టూ గురించిన మాటలు, మన ఇల్లు మనం మళ్ళీ స్వాధీనం చేసుకోవాలి, అలాగే ప్రజాస్వామ్యం తేవాలి అని చెప్తున్న మాటలు, దానికి తగినట్టే లడాఖ్లో కూడా లడాఖ్లో మాకు స్వయం పాలన కావాలని వాళ్ళు నిరసన తెలుపుతున్నారు. నిజానికి వాళ్ళకు ఉన్న స్వయం పాలన పోయింది. ఇది ఒకటి అందరూ కూడా తెలుసుకోవాలి. జమ్మూ కాశ్మీర్లో ప్ర మామూలుగా రా ఒక రాష్ట్రంగా ఉన్నప్పుడు లడాఖ్కు స్వయం పాలనా మండలి ఉంది. జమ్మూ కాశ్మీర్కే మూడు వందల డెబ్భై రద్దు చేసి దాన్ని కేంద్రపాలిత ప్రాంతంగా విభజించాక జమ్మూ కాశ్మీర్ వరకు శాసనసభ పరిమిత అధికారాలతో ఉంది. లడాఖ్ ఏం లేదు. అంటే వాళ్ళు ఉన్న స్వయం పాలన కోల్పోయారు. సో దాన్ని రెండు జిల్లాలుగా చేసి లడాఖ్ ఒకటి, కాశ్మీర్కి ఒకటి మండలులు పెట్టారు. అవి త పరిమితమైనవి అని నేను ఎందుకు చెప్తున్నానంటే, సరిహద్దులో ఇన్ని ఉద్రిక్తతలు ఉన్నప్పుడు మన రాష్ట్ర మన దేశ భాగంలో ఈ అనవసరమైన ఉద్రిక్తత పెంచుకుంటున్నాం, ఇది కూడా మంచిది కాదని.
అవును.
మరి దీని మీద కేంద్రం వ్యూహాత్మకంగా ఎలా నిర్ణయాలు తీసుకుంటుంది, ఆ రా అక్కడ ప్రజలకు అలాగే శాంతికి ఉపయోగకరంగా ఉండే వైఖరి ఎలా ఉంటుందన్నది మనం చూడాలి. కానీ పదే పదే ఒకరినొకరు ఈ మాట్లాడుకోవటం మటుకు ఇదే మేము వస్తే విమానాల కింద పడేస్తామని లేకపోతే వెళ్ళగొట్టే స్వాధీనం చేసుకుంటామని మాట్లాడడం మటుకు ఉద్రిక్తత పెంచుతున్న పరిస్థితి ఉంది.
మరొక అంశం సార్, బీహార్ ఎన్నికలకు రెడీ ఈసీ సర్.